సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలిస్తుంది. తొమ్మిదిలో శుక్రుడు, పదకొండులో రవి, బుధ, గురులు, ఆరులో చంద్రుడు. అద్భుతమైన కాలం కొనసాగుతోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తునిస్తాయి. ఏ పని ప్రారంభించినా అందులో లాభం ఉంటుంది. కార్యాల్లో బాధ్యతాయుతంగా మీరు పనిచేసి విజయాన్ని పొందండి. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. పెద్దల నుండి మంచి సహాయ సహకారాలు అందుతాయి. తోటి ఉద్యోగస్తుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. మీరు చేసే పనులకు సకాలంలో గుర్తింపు ఉంటుంది. ఇబ్బందులు తొలగుతాయి. విజయాలు లభిస్తాయి. నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన గుర్తింపుని సాధిస్తారు. సామాజికంగా పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మీ పనులు కొందరికి ఆదర్శవంతమవుతాయి. వ్యాపారంలో కూడా అద్భుతమైన శుభాలు జరుగుతాయి. గృహ భూ వాహనాది యోగాలు మేలు చేస్తాయి. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో పురోగతి ఉంటుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. కుటుంబ సభ్యులకు మీ నుండి మేలు చేకూరుతుంది. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తలు వింటారు. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. సౌమ్యంగా మాట్లాడటం ద్వారా శక్తి లభిస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.